ఆదోన్లో దాదాపు ఇరవై రోజుల కింద జరగనటువంటి సంఘటన మూడు వందల ఇరవై ఒకటి ఏ మండిగిరి సర్వే నంబర్లో కబ్జా చేసి దాన్ని ఈరోజు నిన్న సబ్ సబ్ రిజిస్ట్రార్ గారు క్యాన్సిల్ చేయడం జరిగింది. అది మంచి అభిప్రాయమే, దానికి ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నా. నేను పోలీస్ డిపార్ట్మెంట్ని కోరేది ఒకటే, పోలీస్ వాళ్ళు కూడా చాలా సీరియస్ తీసుకుని టూ టౌన్ సిఐ అయితేనేమి, డిఎస్పీ గారు అయితేనేమి, వాళ్ళ బృందం అయితేనేమి సీరియస్గా వాళ్ళని పట్టుకుని రిమాండ్కి పంపడం జరిగింది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఈరోజు ఆమ్దాల భాస్కర్ ఎవరు, సాకలి ఈరన్న ఎవరు, వాళ్లకు త్రీ ట్వంటీ వన్ ఏ సర్వే నంబర్లో ఈ ల్యాండ్ ఉందని వాళ్ళకి ఏం తెలుస్తుంది? ప్రజల్లో రకరకాలుగా దీనిపైన అభిప్రాయాలు వస్తున్నాయి. ఎందుకంటే ఆమ్దాల భాస్కర్ పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తే ఎవరు ఒరిజినల్ లోకల్ వాళ్ళు ఎవరు లీడరో ఎవరు లేదో అని తెలుస్తుంది. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారికి అయితేనేమి, సిఐ గారికి, ఆమ్దాల భాస్కర్ గారికి పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చి ఎవరున్నారో దీని వెనక దాన్ని తీస్తే ప్రజలు కూడా కొద్దిగా సంతోషం అవుతుంది, ప్రజలు కూడా నమ్ముతారు. ఒకటి, ఈరోజు మనం కేసులు పెడతాం, రిమైండ్కి పంపిస్తాం, మళ్ళీ కేసులు రిమైండ్కి పోతారు, మళ్ళీ సబ్ జైలుకి పోతారు, మళ్ళీ బయట వస్తారు, వాళ్ళకి మామూలు అయిపోతుంది, ఎవరికి భయం ఉండదు. అందుకే పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చి ఎవరున్నారు దీని వెనక, దీని వెనక పెద్ద హ్యాండ్స్ ఉన్నట్టుంది. లేకుంటే ఫోర్జరీగా డెత్ సర్టిఫికేట్స్, ఫోర్జరీగా ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకున్నారంటే వాళ్ళ వెనక పెద్ద హ్యాండే ఉంది. దానికే డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, తప్పకుండా ఆమ్దాల భాస్కర్ గారిని కానీ సాకలి ఈరన్న గారిని కానీ గట్టిగా మీ పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తే ఎవరు దీని వెనక ఉన్నారో బయటపడతాయి. ఎందుకంటే ఎంత రౌడీ కానీ ఎంత స్మగ్లర్ కానీ పోలీస్ ట్రీట్మెంట్తో వాడు అల్లాడిపోయి ఉన్నదంతా బయట పెడతారు. అలాగా మీరు కేసులు పెట్టి రిమైండ్ పంపించేది, కేసు క్లోజ్ చేసేది కాదు. ఆదోన్లో ప్రతి ఒక్కరి దాంట్లో భయం ఎక్కువైపోయింది ఈ ఈ రీసెంట్లీ చూస్తుంటే. అలాగే నేను ఒక డిమాండ్ చేస్తున్నా, సబ్ రిజిస్టర్ గారు సరౌండింగ్ మీ ఆఫీస్ సరౌండింగ్ చుట్టుపక్కల ఈ డాక్యుమెంట్ రైటర్స్ విపరీతమైన డబ్బాలు పెట్టుకుని ఎంత ఘోరాతి ఘోరంగా తయారైపోయిందంటే అంత ఘోరాతి ఘోరం. ఎవరు డబ్బాలు పెడతారో, ఎవరు డాక్యుమెంట్స్ రాస్తారో ఎవరికి తెలియడం లేదు. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ నేను ఈ ఈ ఆదోని పట్టణ తరపున నేను కోరుకునేది డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారిని, అక్కడ ఉన్నటువంటి డబ్బాలు ఎవరికి లైసెన్స్ ఉందో ఎవరికి లేదో మీరు ఎంక్వైరీ చేసి కొద్దిగా డబ్బాలు తీసిస్తే కూడా బాగుంటుందని చెప్పి సబ్ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారిని, సబ్ రిజిస్ట్రార్ గారిని నేను డిమాండ్ చేస్తున్నా. ఒకటి, అక్కడున్న ఫైర్ స్టేషన్, ఫైర్ స్టేషన్ ఒక ఇంజిన్ పోవాలంటే బయట అక్కడ సరౌండింగ్ డబ్బాలంతా కబ్జాలు అయిపోయినాయి, పోవడానికి వీలుండదు. ఎక్కడైనా అట్స్ గిట్స్ కాలిపోతే కాటన్, ఇది పెద్ద ఆదోనిలో పెద్ద పెద్ద కాటన్ జిన్నింగ్ ఉన్నాయి, అవి కాలిపోతే సడన్ గా రావాలంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎక్కడ చూసినా సైకిల్ మోటార్లు అడ్డం పెడుతుంటారో, ఎంత చెప్పినా వినడం లేదు. దానికి ఫైర్ స్టేషన్ వాళ్ళు దీనిపైన యాక్షన్ తీసుకోండి. దీనిపైన అక్కడ ఉన్నటువంటి కంప్లీట్ రోడ్డు సైడ్ మీకు ఎంత వెహికల్ పోతుందో అంతవరకు మీరు సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఫైర్ ఆఫీసర్ నేను కోరుకు కోరుకు కోరుకున్నదే కోరుకుంటున్నా. ఇంకొకటి, ఒక నాలుగు ఏళ్ళ కింద డాక్టర్ రవికిరణ్ గారు ఆరు సెంట్లు కబ్జా చేసి చేసి అంటే కబ్జా అంటే ఆధార్ కార్డు ఒకరి పే హనుమంతమ్మ పేరు మీద వాళ్ళ తల్లి మీద పెట్టుకుని వాళ్ళు రిజిస్టర్ చేయడం జరిగింది. మళ్ళీ అది కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, దాన్ని క్యాన్సిల్ చేసినామని. క్యాన్సిల్ చేసే క్వశ్చన్ కాదు ఇక్కడ వచ్చేది. రవికిరణ్ గారిని ఏం యాక్షన్ చేసినారు, ఏం యాక్షన్ తీసుకున్నారు, అలాగే ఆధార్ కార్డు చేసినటువంటి డూప్లికేట్ ఆధార్ కార్డు చేసినటువంటి ఆయన్ను మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఆయన ఎవరు, దాన్ని బయట పెట్టాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ గా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నారు. మీరు ఇది అది తీసి బయట పెట్టండి. అయిన తర్వాత డాక్టర్ రవికిరణ్ గారిని ఏం చేస్తారో మీరే ఆలోచించండి అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు టౌన్లో ఈ కేసు అయితే ఈ three twenty one A survey number case అయితే మీరు పదహైదు రోజుల్లో అందరినీ తీసి రిమైండ్ కేసు పెట్టి రిమైండ్ పంపించడం జరిగింది. కానీ నాలుగు నెలల కింద జరిగినటువంటి సంఘటన ఆదోనిలో ఇంతవరకు ఆదోని చరిత్రలో ఎప్పటి కనివిని ఎరగని రీతిలో ఒక ఆధార్ కార్డు చేంజ్ చేసి ఆధార్ కార్డు కబ్జా చేసినటువంటి చరిత్ర ఇది ఆదోనిలో. అలాంటి వాళ్ళని మీరు ఏం యాక్షన్ తీసుకోలేదు, కేసు పెడతామంటున్నారు. టూ టౌన్ సిఐ గారు కేసు పెట్టినారంటున్నారు. కేసు పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇట్లయితే కష్టం. ఆదోనిలో ప్రజలు ఎప్పటికీ భయ ఆందోళన లేకుండా ఎవరు ప్లాట్స్ ఎవరు ల్యాండ్స్ వాళ్ళు నిజంగా నీతి నిజాయితీ ఉండాలనుకుంటే మీరు ప్రతి ఒక్కరిని సీరియస్గా యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నారు. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman, Adoni Congress party Congress కార్యకర్త.
అన్న మా నాన్న ఈశ్వరప్ప, నా పేరు సునీలు, మా అన్న మోహన్ కుమారు. ఇప్పుడు వరకు ల్యాండ్ ఇష్యూ జరిగింది three twenty one bar A survey number దాంట్లో జరిగింది మాదే. ఇప్పటికీ మాకు సహకరించిన డిఎస్పి గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్ ఎవరు ఎవరు ఉన్నారో అందరికీ, మీడియా వాళ్ళకి కానీ చాలా కృతజ్ఞతలు తెలు- తెలుపుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే అన్న, ఈ దీని వెనకాల ఎవరున్నారు ఏం లేదనేది సిఐ గారు కానీ డిఎస్పి గారు కానీ కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి దీని వెనకాల ఎవరున్నారని బయటికి తీస్తే మాకు బాగుంటుంది అన్న. ఈసారి ఇది ఒకటి మాదని కాదు, దానికన్నా ముందు ఒకటి జరిగింది, ఇది కాదని అది కాదని లేకున్నట్ల ఇంకొకరికి జరగలేకున్నట్ల ఇంకొకసారి ఎవరు చేయకూడదు లేకున్నట్ల బా చేస్తే బాగుంటుంది అని మేము కోరుకుంటున్నాం, అంతే అన్న.
ఆదోని మడిగిలో ఉండే ఏటి ఈశ్వరప్ప ఆ డిఎస్పి గారికి, సిఐ గారికి, ఇతర కానిస్టేబుల్కి అందరికీ ధన్యవాదాలు. మా ఇరవై రోజుల్లో నా ల్యాండ్ ఆ సబ్ రిజిస్ట్రార్ గారికి క్యాన్సిల్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇక సెలవు తీసుకుంటున్నాను.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.